యాలాల మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన కార్యాలయ భవనాన్ని ప్రారంభించిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. అనంతరం యాలాల పిఎస్ఎస్ చైర్మన్ సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
వాడింత పుక్క చిట్టి మీరు ఇస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి సీఓలు. ఆ వ్యవస్థనంతా కూడా మార్పు చేయాలా, దాన్ని అంతా కూడా ఒక సిస్టమేటిక్ చేయాలని చెప్పి నేను డిసిసిబి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల లోపలనే అన్ని ఎన్నైతే పిఎస్సిఎస్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నాయో అవన్నింటినీ కూడా కంప్యూటర్ సిస్టమ్ చేసి ఇంటర్నెట్ ద్వారా ఆన్లైన్ సంధానం చేసి ఏదైతే ఆ పిఎస్సిఎస్ సొసైటీలో పదివేల రూపాయలు కన్నా రైతు కడితే నేరుగా సొసైటీలో కంప్యూటర్లో ఉండాలా, ఆ కంప్యూటర్ సిస్టమ్ మీరు డైరెక్ట్ నేరుగా డిసిసిబి బ్యాంక్ లో చూసుకునే విధంగా ఆ సిస్టమ్ ఆ విధంగా చేసి సొసైటీల పైన రైతులకు ఒక మంచి నమ్మకం రావాలనే ఉద్దేశంతో దాని సిస్టమ్ ను ఆన్లైన్ చేయడం జరిగింది. ఆన్లైన్ చేయడమే కాకుండా అప్పుడు వీళ్ళకు దూతు మంత్రంగా చైర్మన్ కు కోపం వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి పిఎస్సి అక్కడ సెక్రటరీ పోతా ఉండే, ఎవరికి కోపం వచ్చినా డైరెక్టర్ కోపం వచ్చినా ఇవ్వాలా, సొసైటీని స్ట్రెంథెన్ చేసుకోవాలా సొసైటీకి, ఎందుకంటే సొసైటీకి ఉన్నటువంటి సర్వాధికారాలు ఒక సొసైటీకి ఉంటాయి, ఏ బిజినెస్ అనేది చేసే అధికారం సొసైటీకి ఉంటుంది. సొసైటీలో అన్ని పార్టిసిపేట్ కావాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆల్ ఇండియాలో ఉన్నటువంటి నాబార్డ్ చైర్మన్ చింతల గోవిందరాజు గారిని మన తెలంగాణ తీసుకొని మన తాళాలు కాబట్టి మీకోసం, మీ బ్యాంక్ కోసము, రైతుల కోసం తప్పకుండా మీకు అప్పచెప్తున్నామని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తాను. భీమన్న కూడా ఈయన ఉన్నాడు, ఆయన కూడా వినాలి మాట. ఖచ్చితంగా రైతుల కోసం రైతుల కోసం ఎక్కువ కాదు, భీమైనా గర్వ పైన మనందరం కూడా ఇక్కడ బాలాజీ గుప్తా ఉన్నా, శ్రీనివాస్ గుప్తా ఉన్నా రైతుల కోసము మీరందరూ కూడా మనమందరం ఇవ్వవలసిందే, రైతుల కోసం మనం పాటు పడవలసిందే, వాళ్ళ కోసం చేయవలసిందే. మీకు అతి త్వరలో ఇక్కడనే బ్యాంకుకు తాండ్రు పోకుండా ఇక్కడనే బ్రాంచ్ కూడా అతి త్వరలో చేయబోతున్నాం. దాంతో పాటు పెద్దములనే మా దగ్గర ఇప్పుడు ఇంతకుముందు అడిగేది ఖచ్చితంగా పెద్దములు కావాలని చెప్పి దారా లక్ష్మణ గారు కానివ్వండి, దారాసింగ్ గారు కానివ్వండి, అక్కడ ఒకటి కావాలని చెప్పారు. అక్కడ కూడా అతి త్వరలోనే అక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మీరందరూ కూడా గమనించుకోవాలి. ఇదన్నీ కూడా మొన్న జరిగినటువంటి రెండు అసెంబ్లీలలో ప్రస్తావించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, శివసాగర్ ప్రాజెక్టు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నాకు అనుసంధానంగా ఉన్నటువంటి జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, రైతులకు చేయండి, ఎన్ని డబ్బులు అయితే నేను ఇస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. తప్పకుండా మీకు నేను ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పినామో తప్పకుండా మీకు ప్రతి రైతు ఆనందపడే విధంగా జుంటుపల్లి ప్రాజెక్టు ఐదు వేల ఎకరాలకు పారేది ఈ రోజు వెయ్యి పన్నెండు వందల ఎకరాలకు పడుతుంది, మనకు అందరు కూడా గుర్తు. మళ్ళీ దాని వెంబడి ఎంతైతే పారబాటు ఉన్నదో ఆఖరి రైతు వరకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకొని మీకు అందరికీ నీళ్లు ఇస్తానని చెప్పి తెలియజేస్తాను సోదరులారా. అదే కాకుండా ఆ రోజు చెప్పినాం రోడ్లన్నీ ఇబ్బంది ఉన్నాయి. ఇదే కాకుండా ఆ రోజు మనం ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసినాం, నోటిఫికేషన్ వచ్చే ముందు గంటల ముందు నోటిఫికేషన్ వస్తుంటే కూడా ఇక్కడ కూడా ఉన్న పెద్ద మనుషులు అందరూ కూడా రిపేర్లు కట్ చేసింది. రిపేర్లు కట్ చేయడానికి ఎన్ని డబ్బులు ఉన్నాయి ఇక్కడ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. టెక్నికల్ శాంక్షన్ లేదు.